Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే లేవంగానే వంట రూమ్లో అయితే పని చేస్తున్నాను అనమాట. పాలకూర పప్పుకైతే రెడీ చేసి కుక్కర్ అయితే పెట్టేసిన. అటు సైడ్ ఏమో వాటర్ అవుతున్నాయి. మళ్ళీ రైస్ అయితే కడిగి అయితే పెట్టేసిన. అదైతే గ్యాస్ మీద పెట్టాలి, గ్యాస్ అయితే ఫ్రీగా లేదు. ఇంక కొంచెం పాలకూర ఉంటే అయితే ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే దోశలు వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? పని అంతా కంప్లీట్ అయిపోయింది. బాసనలు ఇట్లా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఓకేనా? అన్నీ అయితే స్టాండ్లో అయితే వేసేసిన. ఓకేనా ఫ్రెండ్స్? పాలకూర పప్పు అయితే ఉడుకుతుంది. ఓకేనా? మా చిన్ను అయితే ఇంకా లేవలేదు. ఓకేనా ఫ్రెండ్స్? పాలకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇటు సైడ్ ఏమో పాలకూర పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? బాగుంది, మొత్తం కంప్లీట్ అయిపోయినాయి నిన్నైతే రెండు. ఓకేనా? పాలకూర ఫ్రై, పాలకూర పప్పు రెండు కంప్లీట్ అయిపోయినాయి. మా చిన్నుకైతే వాటర్ పెట్టాలి. అన్నం అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకొక 10 మినిట్స్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మా చిన్నుకైతే దోశలు అయితే వేసిన, పాలకూర పప్పు విత్ దోశ అన్నమాట తింటుండు ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఎగ్ దోశ అయితే రెడీ చేస్తున్నా. ఫస్ట్ టైం ఎగ్స్ అయితే కలిపి పెట్టేసిన, ఉప్పు కారం వేసి. ఇప్పుడైతే దోశ అయితే వేగుతుంది. ఓకేనా? అయితే వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నా పైన. ఇలా అయితే రెండో వైపు అయితే కాలుస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎట్లుంటుందేమో తెలియదు. మా లక్ష్మణ్ మీద ప్రయోగం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్న అయితే స్కూల్ నుంచి వచ్చిండు. దోశ అయితే వేసిన, జామ్ దోశ అన్నమాట. ఓకేనా? అన్ని ప్రయోగాలు చేస్తున్నా ఈరోజు. ఎగ్ దోశ అయిపోయింది, ఇప్పుడు జామ్ దోశ. ఇప్పుడైతే ఇంకొకటి అవుతుంది మా బిట్టుకు. ఓకేనా ఫ్రెండ్స్?
కొంచెం అయ్యి.
జామ్ పెట్టి. హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న అయితే హోంవర్క్ చేస్తుండు. జామ్ దోశ అయితే తినేసిండు, రెండు తినేసిండు. హోంవర్క్ అయితే రాపిస్తున్నా. బాసనలు అయితే దాని నిండు ఉన్నాయన్నమాట. ఇప్పటివి అవి ఆఫ్టర్నూన్ నుంచి ఉన్నాయి అన్నమాట. అవి మార్నింగ్ ఏం లేవు, కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడనేమో ఇవి కూడా అన్నీ తీసేయాలి, అన్నం కూరలు. ఓకేనా? హోంవర్క్ కంప్లీట్ అయినాక మా చిన్నను పడుకోబెట్టేసి నేనైతే బాసనలన్నీ కంప్లీట్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? Hello friends, good evening. ఇప్పుడైతే టైం అయితే 5:40 అవుతుంది. ఇంతసేపు అయితే హోంవర్క్ వేయించిన మా చిన్నకు. హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అస్సలు చేతనైతే లేదు పని చేయనీకి అసలుకే నాకు. బాసనలు అయితే ఇట్లా అయిపోయినాయి ఆఫ్టర్నూన్ నుంచి. టిఫిన్ దోశ చేసిందంటే మస్తు బాసనలు పడిపోతాయి ఫ్రెండ్స్. మార్నింగ్ ఏం లేకుండే, ఇవన్నీ ఆఫ్టర్నూన్వే. ఇక్కడైతే టేబుల్ అంతా ఖాళీగా ఉంది, ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇల్లు అయితే జాడగొట్టాలి, ఇక్కడ ఏమో ఇవన్నీ సదరాలి.
బయట బట్టలు కూడా నానబెట్టిన ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ పిండుదామనేసి పడుకున్నా కదా, కొద్దిగా సుస్థి అయిపోయింది. ఫీవర్ వచ్చి నాలాగా ఉందన్నమాట, ఫీవర్ వచ్చేలాగా ఉందన్నమాట, ఇంకొస్తలేదు నాకు అట్లా అనిపిస్తుంది బాడీకి. మా బిట్టుగాడేమో ఆడుతుండు, మా చిన్నగాడేమో టీవీలో బొమ్మలు పెట్టేసిండు. సౌండ్ చిన్న పెట్ట, సౌండ్ చిన్న పెట్ట. ఓకేనా ఫ్రెండ్స్, అది కూడా కవర్ పోతుంది బెడ్ మీద, అదంతా అయితే కుట్టాలి. పని కంప్లీట్ అయినాక మొత్తం అయిపోయినాక అదైతే కుట్టేస్తా. ఓకేనా, ఇలా అవుతుంది ప్రస్తుతానికి ఇల్లు. ఈ పని అంతా అయ్యే వరకు కనీసం నాకు 1.5 అవర్ అన్న పడుతుంది టైము. సౌండ్ చిన్న పెట్టరా, పెట్టరా, సౌండ్ చిన్న 1.5 అవర్ అన్న పడుతుంది నాకు టైము. బట్టలు మొత్తం క్లీన్ చేసేయాలి, బాసనలు క్లీన్ చేసేయాలి. ఇక్కడ ఒక 40 మినిట్స్ అయినా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ 1.5 అవర్ అయితే పట్టేస్తుంది టైము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూస్గా చూసేయండి. ఆడుతున్నారు ఇద్దరైతే. ఓకేనా, మా బిట్టుకైతే ఫోన్ ఇచ్చేస్తా, ఫోన్ ఇవ్వమంటుండు, బొమ్మలు అయితే పెట్టి ఇచ్చేస్తా. ఓకేనా, రైట్ రా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పని కంప్లీట్ అయిపోయింది. 2 అవర్స్కి ఎక్కువ అయిందన్నమాట పని చేయడం. అన్నం అయితే వండేస్తున్నా, బాసనలన్నీ కంప్లీట్ చేసేసిన, ఇల్లు కూడా తుడిచేసిన, ఒక పని ఎక్కువ అయింది నాకు. ఇక్కడ ఇవన్నీ సదిరేసిన అన్నమాట. కొంచెం పాలకూర అన్నం ఉంది, ఇక్కడేమో పప్పు ఉంది, కర్రీ అయితే ఏం చేయను. ఒక 2 ఆమ్లెట్లు అయితే ఇస్తాము లక్ష్మణ్కి అయితే. ఏంది పెన్సిలా, పెన్సిల్ చూపెట్టాలా? ఈ పెన్సిల్ మా చిన్నకు గిఫ్ట్ వచ్చిందనమాట, బర్త్డే. నీకా? సరే, మా బిడ్డకు గిఫ్ట్ ఇచ్చినారనమాట. అది నీకు వచ్చిందా? అన్నకు వచ్చింది. వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉంటే పెన్సిల్ ఇచ్చినారంట, చాక్లెట్ ఉన్న పెన్సిల్. ఓకేనా, హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇళ్ళల్లో మొత్తం తుడిచేసిన, రేపు అయితే పూజ చేస్తా ఫ్రైడే. ఇల్లంతా క్లీన్ చేసేసిన ఫ్రెండ్స్, మస్తు టైం పట్టింది. బట్టలు కూడా అన్ని పిండేసిన, బయట పట్టి వాటర్ పోసేసిన. రేపు ఎట్లాగూ కడిగేసి అయిపోతుంది. రేపు మార్నింగే లేస్తా 5కి, లేచేసి బయట ముగ్గేసేసుకొని ఆడ బయట ముగ్గేసేసి నెక్స్ట్ అయితే పూజ అనేది అయితే చేసుకుంటా. ఓన్లీ ఇప్పుడైతే రేపు వంట రూమ్ ఒకటి క్లీన్ చేసుకుంటా అంతే. మాఫ్ తోటి అయితే చిన్నగా తుడిచేసుకుంటా. ఇదంతా క్లీన్ చేసేసిన నీట్గా మొత్తం. బెట్టు కింద అయితే బొమ్మలు అన్నీ పడేసినాడు మా బిట్టు, అన్నీ తీసి సంచి నింపేసినాం. ఇది
నాకు జామ్ కావాలి.
కూడా కంప్లీట్ అయిపోయింది. బొమ్మలన్నీ ఇలా పెట్టేసినాం. ఇప్పుడు ఇది సంచి తీసి పైన పడేయమంట వచ్చినాక.
మమ్మల్ని జామ్ కావాలి.
ఆడ పెట్టేసాను, ఫస్ట్ డోర్ పెట్టు. మంచిగా చెప్తాను నేను ఒకటేసారి, ఇంకొకసారి చెప్పాను నేను, వేరే రేంజ్ ఉంటుంది మరి. ఇళ్ళల్లో మొత్తం అయిపోయింది పని. ఇదంతా వేసేసరికి నడుములు వీకిపోతున్నాయి, జ్వరం వస్తుందేమో ఇక నాకు, జ్వరం వచ్చేలాగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, పని అంతా కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు. ఇంకా వంట అయితే చేయాలి. ఇప్పుడైతే క్యాబేజీ అయితే కట్ చేసి అయితే పెట్టేస్తా, మళ్ళీ టమాటా చట్నీ అయితే చేస్తా. రేపటికి కొంచెం దోశ పిండి అయితే ఉందన్నమాట ఫ్రిడ్జ్లో, రేపటికి అయితే అయిపోతుంది. ఇంకా రేపు టిఫిన్ దోశనే, అది మీ బొగన్లో అయితే ఉంది. క్యాబేజీ అయితే ఉంది, క్యాబేజీ అయితే కట్ చేసి పెట్టేస్తా రేపటికి కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా చట్నీ అన్నం అయితే అవుతుంది, క్యాబేజీ 3 పనులు అవుతున్నాయి. ఇంకా వీళ్ళకి తినబెట్టాలి, నేను తినాలన్నమాట. ఆ సామాన్ అన్నీ తీసి అట్లా పెట్టేసి మా బిట్టు పైన ఉండే అవన్నీ పైన చదిరేసాయి. అది ఆ మందులు తీసాయి, నా మందులు పైన పెట్టేసాయి, అవి పెట్టు పైన పెట్టేసాయి అవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, క్యాబేజీ అయితే కట్ చేసేసిన రేపటికి ఇది, ఓకేనా? ఇక్కడనేమో టమాటా కూడా మగ్గిపోయింది.
ప్రేమని మాటలతోనే చెప్పగలం అనేది నిజమైతే మరి ఈ ప్రకృతిలో ఉన్న జంతువులు ఎలా ప్రేమించుకుంటున్నాయి?
టమాటా మగ్గిపోయింది, ఉడికింది. ఇదైతే మిక్సీ పట్టాలి చల్లగైనాక. అన్నం అయితే అవుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు. ఇదేమో చెత్త ఇప్పటిదన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్?
ప్రేమని మాటలతోనే కాదు, చేతలతోనూ చూపించ.
ఫ్రెండ్స్, టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడిగా ఉంది, కొంచెం చల్లగైనాకైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పని కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు. ఒక ఆమ్లెట్ అయితే వేయాలి. పిల్లలకు చెరొకటి అయితే ఇస్తా. ఫస్ట్ అయితే అది కుట్టేస్తా, కుట్టేసినాక తర్వాత ఆమ్లెట్లు వేసి పిల్లలకైతే తినిపించేస్తా. 8 అయితే అవుతుంది టైము, ఓకేనా ఫ్రెండ్స్?